ఈ Video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధనం మూలం ఇదం జగత్. అవును, డబ్బే అన్నిటికీ మూలం. డబ్బు సంపాదించడానికి మనిషి అనుసరించని మార్గమే లేదు. కొంతమంది మనుషులు ఈ ప్రపంచంలో డబ్బు కోసం ఎంతటి నీచానికైనా దిగజారుతాడనే విషయాన్ని రుజువు చేస్తూ ఓ ప్రదేశంలో చోటు చేసుకున్న సంఘటన ప్రపంచాన్ని విస్తుపోయేలా చేసింది. చాలామంది సామాజిక కార్యకర్తలు, ప్రముఖులు, సెలబ్రిటీలు ఈ మధ్య కాలంలో మూగజీవుల హక్కులను కాపాడటానికి వివిధ సంస్థలను స్థాపించి మరీ పోరాడుతున్నారు. జంతువులను హింసించకూడదని, వాటికి మనసు ఉంటుందని ఎంతగా చెప్పినా కొంతమంది మనుషుల రూపంలో ఉన్న రాక్షసులకు ఈ విషయం అస్సలు అర్థం కావటం లేదు. ఈ భూప్రపంచంలో అందరికంటే నీచమైన జాతి మానవ జాతి అని కొంతమంది వ్యక్తం చేస్తున్న అభిప్రాయం నూటికి నూరు పాళ్ళు కరెక్ట్. దానికి కారణం మనుషుల్లో చాలామంది స్వార్థంతో తన గురించి తప్ప ఏ ఒక్క ప్రాణి గురించి కూడా ఆలోచించకుండా మిగతా ప్రాణుల వినాశనానికి కారణమవుతున్నాడు. ఇప్పుడు మీరు తెలుసుకోబోయే సంఘటన గురించి ఇంతకు ముందెప్పుడు మీరు విని ఉండరు. మీ ఊహకు కూడా అందని వికృత చేష్టలతో మనిషి డబ్బు కోసం ఎంత నీచానికి దిగజారుతాడో తెలియజెప్పే సంఘటన ఇది. వ్యభిచారం ద్వారా డబ్బును సంపాదించడానికి ఓ మహిళ కోతిని ఎలా వాడుకుందో తెలిస్తే మీరు నివ్వెరపోతారు. అడవి ప్రాంతానికి దగ్గరగా ఉన్న బోర్ని అనే ఒక చిన్న గ్రామంలో నివసించే ఓ మహిళ ఓ కోతిని తెచ్చుకుంది. పోని అనే పేరుతో తన ఇంటిలో నిర్బంధించింది. ఆ కోతిని ప్రేమతో ఒక ఇంటి జంతువులా పెంచుకుందామని తెచ్చుకోలేదు ఆమె. ఆ కోతితో వ్యభిచారం చేయించడం ద్వారా డబ్బులు సంపాదించాలనే దుర్బుద్ధితో ఈ కోతిని తన ఇంటికి తెచ్చుకుంది ఆ మహిళ. ఆ కోతితో శృంగారం చేయడానికి గ్రామ ప్రజలు విపరీతమైన ఆసక్తి కనబరిచేవారట. భారీగా డబ్బులు ఇచ్చి మరీ ఆ కోతితో శృంగారం జరిపేవారట. ఆ కోతి ఎంతలా శృంగారానికి బానిసగా మారిపోయిందంటే ఎవరైనా మగవాడు వస్తే చాలు శృంగారం చేయమని వెనక్కి తిరిగి నిల్చునేదట. పోని అందంగా కనపడాలనే ఉద్దేశంతో ఆ మహిళ కోతి శరీరంపై ఉన్న వెంట్రుకలను తొలగించింది. ఇలా చేయటం వల్ల పోనీకి అనేకమైన చర్మ వ్యాధులు సోకాయి. అంతేకాకుండా రకరకాల పురుగులు, దోమలు కుట్టడం ద్వారా పోనీ తరచూ అనారోగ్యానికి గురయ్యేది. ఈ గ్రామంలో నరకం అనుభవిస్తున్న పోనీని కాపాడడానికి ఎన్నోసార్లు పోలీసులు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. పోలీసులు వచ్చిన ప్రతిసారి ఆ గ్రామస్తులు విషపూరితమైన కత్తులు, తుపాకులతో బెదిరించి తీవ్రంగా ప్రతిఘటించేవారు. దీంతో భయంతో పోలీసులు వెనక్కి వెళ్ళిపోయేవారు. ఎంతో మంది జంతు సంస్థల సభ్యులు ఆ గ్రామస్తులకు నచ్చజెప్పాలని చూసినా ఫలితం లేదు. దీంతో విసిగిపోయిన జంతు సంరక్షణ సభ్యులు చాలా మంది అత్యాధునిక ఆయుధాలను కలిగిన పోలీసులను వెంటబెట్టుకొని ఎంతో సాహసంతో తెగ చూపించి ఆ నరకకూపం నుంచి పోనీని రక్షించారు. అప్పట్లో ఈ వార్త పెను సంచలనం సృష్టించింది. పోనీ గతాన్ని మర్చిపోయి మామూలు కోతిగా మారటానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలిస్తే మీ కంట కన్నీరాగదు. ఈ సంఘటన రెండు వేల మూడులో చోటు చేసుకుంది. ఇన్ని సంవత్సరాలు ఆ నరకకూపంలో ఉండటంతో పోనీలో కోతి సంతతికి ఉండవలసిన సహజసిద్ధమైన లక్షణాలు కోల్పోయింది. ఎవరన్నా ఇస్తే తినడం తప్ప తనకు తానుగా చెట్లు ఎక్కి ఆనందంగా బ్రతకడానికి తన ఆహారాన్ని తనే సంపాదించుకోవడం కూడా మర్చిపోయింది పోనీ. తన సహజ లక్షణాలతో ఓ కోతిగా మారటానికి పది సంవత్సరాల సమయం పట్టింది పోనీకి. డబ్బు కోసం మనుషులు ఎంత చండాలమైన పనైనా చేస్తారు. తమ ఆనందం కోసం ఏమి చేయడానికైనా సిద్ధపడతారనే విషయాన్ని తెలియజేస్తూ మనిషి కంటే కొన్ని విషయాలు జంతువులే నయం అని అనిపించే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం. చూశారు కదా ఫ్రెండ్స్, మనిషి అత్యాశ ఒక మూగజీవిని ఎంత నరకం అనుభవించేలా చేసిందో. మనిషి డబ్బు కోసం ఇంత దిగజారాలంటారా? డబ్బు సంపాదించడానికి ఇంత నీచమైన పనికి పూనుకున్న ఆ మహిళను ఏం శిక్ష విధించాలని కోరుకుంటున్నారో మాకు తెలియజేయండి. మీ విలువైన సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.